Hello అందరికీ, ఈరోజు మనం టేస్టీగా 2 పికిల్స్ అయితే తెలుసుకోబోతున్నామండి. ఒకటి స్పైసీ పికిల్, ఒకటి స్వీట్ పికిల్ అండి. ఫస్ట్ స్పైసీ
టమాటా పచ్చడి ఎలా చేసుకుందాం ఫస్ట్ చూద్దామండి. ఫస్ట్ ఒక కేజీ టమాటాలు తీసుకున్నాము. సో ఈ కేజీ టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసుకొని బాగా కొంచెం ఫస్ట్ ఒక మూకుడులో ఆయిల్ వేసుకొని ఇలాగ బాగా మగ్గనివ్వాలండి. మూత ఏం పెట్టక్కర్లేదు, మూత ఏం పెట్టకుండా అలాగ హై ఫ్లేమ్లో పెట్టి ఉంచేస్తే మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అదే మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవపొడి, మెంతిగుండ కొని కొంచెం ఉప్పు, కారం, ఆయిల్ వేసుకుంటూ ప్యాన్కి ఇలా సెపరేట్ సెపరేట్ అవుతూ ఉండాలండి. ఇలా సెపరేట్ అవుతున్న టైంలో ఇంకొక మూకుడు తీసుకొని వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు చేసుకొని మనం ప్యాన్లో సపరేట్ అవుతున్న ఈ టమాటా పచ్చడిలో వేసేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది దోశ, చపాతి, అంతేకాకుండా ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని టమాటా పచ్చడి తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చిందా?
కానీ టమాటా పచ్చడి నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పికిల్ అండి, ఇది కోరు మాకాయ అండి. సో ఇది స్వీట్ పికిల్, తింటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఏంటంటే కోరేసుకోవాలి. క్యారెట్ గ్రేట్ చేసుకుంటాం కదండి. క్యారెట్ గ్రేట్ చేసుకుందంటే కరెక్ట్కాయలు మనమైతే కోరేసుకోవాలండి. కోరుకొని ఒక రోజంతా కొంచెం ఉప్పు వేసుకొని ఎండలో పెట్టుకోవాలి. బెల్లం యూస్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ పికిల్లో పంచదార కూడా యూస్ చేసుకోవచ్చు. బెల్లం అయితే మరి కొంచెం మంచి కలర్ అయితే వస్తుంది. సో తర్వాత ఏంటంటే బెల్లం ఈ విధంగా కొంచెం కోరేసుకోవాలండి. కోరుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఏదైతే మనం మూకుడు తీసుకున్నామో దాంట్లో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. ఎక్కువ ఆయిల్ అయితే పడదండి. తర్వాత ఏంటంటే అదే మూకుడులో మనం ఈ బెల్లాన్ని ఉండపాకం వేసేసి ఉంచే వరకు మనం ఉంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండపాకం అయితే రావాలి. చాలా తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం బెల్లంలో ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకోవడం వల్ల ఉండపాకం అనేది తొందరగా అయితే వచ్చేస్తుందండి. ఇలాగ ఇందాక మనం ఎండలో పెట్టుకున్నాం కదా, ఈ మామిడికాయ తురుముని అయితే వేసేసుకోవాలి. కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ కారం అయితే వేసుకోకూడదు. మామూలుగా కారం పికిల్కి అయితే ఎక్కువ కారం ఉప్పు పడుతుంది కదా, ఇది స్వీట్ పికిల్ కాబట్టి కొంచెం చూసుకొని కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్కి సెపరేట్ వరకు పొయ్యి మీద ఉంచుకోవడమే. అదే నేను టేస్టీ టేస్టీ మ్యాంగో పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెండు పికిల్లో ఏ పికిల్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Bye bye, take care.